మోసగాడు, వెన్నుపోటుదారుడు, కుట్రదారుడు, కూటమి పేరుతో మూడు పార్టీలను కలుపుకొని, ఒక జాతీయ పార్టీని కలుపుకొని, ముప్పై మంది లీడర్లను కలుపుకొని అబద్ధపు మోసపూరిత వాగ్దానాలతో అమ్మఒడి జగనన్న పదిహేను వేలు ఇస్తే నేను ముప్పై వేలు ఇస్తా అన్నాడు. చేయూత సంవత్సరానికి డెబ్బై ఐదు వేలు ఇస్తే నేను లక్ష యాభై వేలు ఇస్తానన్నాడు. కాపు నేస్తం డెబ్బై ఐదు వేలు ఇస్తే నేను లక్ష యాభై వేలు ఇస్తానన్నాడు. రైతు భరోసా డబల్ ఇస్తానన్నాడు. ఏది చూసినా డబల్ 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 ఇస్తానని చెప్పి మూడు పార్టీలు ముప్పై మంది నాయకులు కలిసి ప్రజల గుండెల్లో, ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మోసపూరిత వాగ్దానాలతో సంవత్సర కాలం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓడిపోయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఈ రోజుకి సంవత్సరం అయింది. మేము అడుగుతా ఉన్నాం మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు మోసగారి చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, ఏది బాబు అమ్మఒడి? తల్లికి వందనం అన్నావు, ప్రతి చిన్నారికి పదిహేను వేలు ఇస్తానన్నావు, సంవత్సరం అయిపోతున్నా కానీ ఆ తల్లికి వందనం ఏది? తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు.
బాబుకు బుడ్డి.
రైతు భరోసా ఎక్కడికి పోయింది? సంవత్సరం కాలం పాటు రైతులు వాళ్ళ ఖాతాల్లోకి చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కుట్రల ప్రభుత్వం రైతు సుఖీభవ ఇస్తానని చెప్పి సుఖంగా ఉన్న రైతుల్ని మోసం చేసిన చంద్రబాబు ఉచిత బస్సు అన్నాడు. ఎక్కడ చంద్రబాబు నాయుడు? ఆ ఉచిత బస్సుని తుస్సు తుస్సు చేసిన చంద్రబాబు నాయుడు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా గుండె ధైర్యంతో మా రాజశేఖర్ రెడ్డి గారు, మా జగనన్న ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారని చెప్పేసి ఎంత పెద్ద జబ్బు వచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళి నయం చేసుకునే పరిస్థితులు పోయి ఈరోజు ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేసి కొన్ని వేల మందిని పొట్ట పెట్టుకుంటున్న చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, కుట్రల ప్రభుత్వం. ఏది కాపు నేస్తం? కాపు అక్క చెల్లెమ్మలకి డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలు ఇస్తానన్నావు. నిన్ను నమ్మారు, ఓటు వేశారు. ఈ కూటమి ప్రభుత్వం, ఈ కుట్రల ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. కాపు అక్క చెల్లెమ్మలకు అడుగుతా ఉన్నా.